జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి మాసమైనటువంటి మూడవ నెలలో మిథున రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ మాసం మొదటి నుండి ఒకటవ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు సోమవారము తిథి విధియతో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో, అంటే ఏదైతే ఈ ముప్పై ఒక్క రోజు సమయకాలం ఉంటుందో, ఈ ముప్పై ఒక్క రోజు వ్యవధి కాలమైనటువంటి ఈ మార్చి మాస కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని ఆరోగ్య స్థితిగతులు, వ్యక్తిగత జీవితంలో కొన్ని నిర్ణయాలు, ఈ రాశి కలిగిన యొక్క ఫలిత ప్రభావాలు, వారి మనసులో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలలో ఏ అంశాలకు తగ్గట్టుగా ఏ విధమైనటువంటి పరిస్థితులు, కుటుంబ వ్యవహారాలు, కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, తగు జాగ్రత్తలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. వీడియోని మీరు కాస్త శ్రద్ధగా వినటమే కాక విన్నవి జాగ్రత్తగా ఫాలో అయ్యే మార్గం చేసుకుంటే ఈ సమయకాలం ముందు చాలా మంచి జరిగేటటువంటి పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని అనుకోని ఆపదలు, అనుకోని సమస్యలు, గతంలో ఏదైతే మిమ్మల్ని కొన్ని ఇబ్బందికరంగా పెడుతూ ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఇంచి ఈ సమయకాలంలో మీరు బయటపడేటటువంటి ప్రయత్నాలు మాత్రము చాలా చక్కగా మీకు అనుకూలిస్తాయని చెప్పవచ్చు. అంటే అనుకోని సమస్యలు అంటే ఎటువంటివి గురువు గారు అనేటటువంటి ఆందోళన మీకు ఉండొచ్చు. సహజంగా కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది శత్రువులతో మనకి కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఏర్పడటం కానీ, కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని చోట్ల మనకి సంబంధం లేనటువంటి విషయాలలో విరుక్కోవటము, కొన్ని కేసులకు సంబంధించినవి, కొన్ని తర్వాత ఏదైతే కొంత రైడింగ్లో దొరికేటటువంటి అంశాలు, కొన్ని పోలీస్ స్టేషన్కి సంబంధించిన విషయాలు, తర్వాత ఉద్యోగం దగ్గర కానీ ఏదైనా వ్యాపారం దగ్గర కానీ అక్కడ కాస్త ఉద్యోగం ఉంటుందా లేదా, మనం రాణించగలుగుతామా లేదా, కొన్ని రుణాలకు సంబంధించి గతంలో కొన్ని బాధలు స్త్రీ పురుషుల మధ్య, ఇలాంటివి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఏదైతే గత కొంతకాలంగా మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతూ వాటి వలన కొద్దిగా ఆందోళన పడుతూ ఆ సమస్యల చుట్టూ తిరుగుతూ కొంచెం భయం భయప్రదమైనటువంటి ఏదైతే ఈ పరిసరాల మధ్య జీవనం చేస్తున్నటువంటి అనుకోని ఆపదలు ఏవైతే ఉన్నాయో జరిగినవి, అవన్నీ కూడా ఈ మాసకాలంలో ఆ సమస్యల నుంచి మీకు బయటపడేటటువంటి ప్రయత్నాలు చాలా చక్కగా మీకు అనుకూలిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల నుంచి బయటపడే ప్రయత్నాలు ఏమైనా ఉండుంటే వాటి నుంచి బయటపడే ప్రయత్నాలు ఈ సమయకాలంలో చేసుకోండి. అది కోర్టు వ్యవహారాలు, స్టేషన్ వ్యవహారాలు, ఏదన్నా పంచాయతీకి సంబంధించినవి, కుటుంబ విభేదాలకు సంబంధించినవి, ఇలాంటివి ఏదైతే కొన్ని సమస్యల వలన ఫేస్ చేస్తూ కొన్ని రోజులుగా ఒక సమస్య వలన మీరు కాస్త గందరగోళంగా జీవనం చేస్తున్న అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన అంశాలు ఈ సమయకాలంలో మీకు తీరిపోయేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. కాబట్టి సమయము అనుకూలంగా ఉన్నప్పుడు సమస్య ఎంత పెద్దదైనా కానీ దానికి సొల్యూషన్ చేసేటటువంటి సమాధానం మనం వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి మీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో తప్పకుండా మీకు అనుకూలంగా మారుతుంది. ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకొని చేసుకోవాల్సిన పని. అదే మాదిరిగా కుటుంబంలో కొన్ని దరిద్రపరమైనటువంటి అప్పులకు సంబంధించినటువంటి బాధలు, ఇంట్లో వారితో విభేదాలు, భార్యాభర్తలతో సమస్యలు, కుటుంబ పరిస్థితులంతా కూడా కాస్త అస్తవ్యస్తంగా సరిగా లేకపోవటము, కొంతమంది ఇంటికి వెళ్ళటానికి కూడా మనస్సు ప్రశాంతత లేక, ఇంట్లో కూడా ఏ విధమైనటువంటి జీవనశైలి జీవించాలో తెలియక, కుటుంబంలో ఏదైతే గత కొంతకాలంగా ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబీకులతో మధ్య అన్యోన్యత సౌఖ్యత లేకపోవటము, ఈ తరహా సంబంధించిన వాటితో ఏదైతే గత కొంతకాలంగా సమస్యల మధ్య ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారాలు అయితే ఉన్నాయో అవి కూడా ఈ సమయకాలంలో మీకు పూర్తిగా విడిపోవటము, ఆ సమస్యల నుంచి కూడా మీరు బయటపడే మార్గం జరగటము, కొద్దిగా మిమ్మల్ని మీరు కొంచెం కుదురుపరుచుకొని కాస్త మన పరిస్థితి కొద్దిగా అనుకూలంగా ఉంది అంటే మనిషి బయట ఎటువంటి సమస్యలు ఉన్నా అవి వేరు, ఇంట్లో వాళ్ళతో తమ బలం బలహీనత అనుకునేటువంటి వ్యక్తులతో కొన్ని సమస్యలు విభేదాలు ఉంటే ఓర్చుకోలేక ఆ సమస్యల వల్ల మానసికంగా బాధపడే విధానం వేరు. ఒక శత్రువు మీద ఉన్నటువంటి కోపము వేరు, ఇంట్లో ఉన్నటువంటి ఇష్టమైన వ్యక్తితో ఉన్నటువంటి శత్రుత్వం వేరు. అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనిషి చాలా వరకు డిస్టర్బ్ అవ్వటము, ప్రశాంతత లేకపోవడం. ఎందుకంటే బలహీ బలమైనటువంటి వారే ఒక సమస్య ఎదురవుతే ఆ బలహీనత తట్టుకోలేని పరిస్థితి ఇంట్లో ఆడవారికి కానీ పురుషులకు కానీ ఉంటుంది. కాబట్టి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కాస్త మీకు మీ యందు అలా వచ్చి ఇలా విడిపోయేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మాత్రం మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి అవి ఉన్నాయి కదా, అవే తీరిపోతాయి కదా అని మీరు సైలెంట్గా కూర్చోవద్దు. కొంత ఇంట్లో భార్య కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీకు ఉన్న సమస్యని కొంత మీ తెలివితో కూడా మీరు ఆ సమస్యని తీసేసుకునే ప్రయత్నం చేసుకోవటము చాలా ముఖ్యం. అలాగే ఉద్యోగాలకు సంబంధించినట్లయితే ఈ ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన స్త్రీ పురుషులలో కూడా చాలామంది క్వాలిఫికేషన్స్, ఎడ్యుకేషన్స్ ఉండి చదువుకొని ఎంతో పెద్ద చదువులు చదివి సరైన ఉద్యోగాలు రాక వాటి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన పరిస్థితులు ఈ సమయకాలం మీకు కొంత దారులు మార్గాలు ఎదురవటము, ఆ ఉద్యోగ స్థితిగతులు మీకు అనుకూలంగా మారే ప్రయత్నాలు జరగటము, చాలా వరకు కూడా ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా మారక బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు మంచి మంచి అవకాశాలు, గతంలో మీరు ఏదైతే కొన్ని దరఖాస్తు పెట్టినటువంటి ప్రయత్నాలు ఉన్నాయో అవి మీకు రావటము, ఉద్యోగంలో కాస్త డెవలప్, తర్వాత ఉద్యోగానికి సంబంధించి కొన్ని బదిలీలు కానీ ట్రాన్స్ఫర్లు కానీ, మీ పదవులు అంటే మీ ఉద్యోగ స్థితిగతులు కూడా వేరే ప్రయత్నాల్లో కూడా అమలు పడేటటువంటి మార్గాలు కూడా మీకు జరుగుతాయి. కాబట్టి స్త్రీ పురుషులు ఇరువురికి ఆర్థిక పరిస్థితులతో పాటు ఉద్యోగ పరిస్థితులు కూడా అనుకూలంగా మారతాయి. ఇక వ్యాపారం గురించి చూసినట్లయితే మాత్రము వ్యాపార నిమిత్తంలో మాత్రము కాస్త అజాగ్రత్తగా ఉండటానికి వీల్లేదు. కొన్ని మితిమించినటువంటి పెట్టుబడులు మీ స్థాయికి మించిన వ్యాపార ప్రయత్నాల్లో తగు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం ఎందు కూడా మంచి మంచి ఫలితాలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా అనుకూలంగా మారతాయి. ఇక మీకు ఇవ్వాల్సిన రుణాలు కానీ మీకు కట్టాల్సినటువంటి రుణాలలో మాత్రము మీ ఆలోచనలు స్థితిగతులు వేరే పరిస్థితుల మీద ఉండటం వలన అప్పులు ఇచ్చేవి అప్పులు వసూలు చేసే కార్యక్రమంలో కాస్త మీరు నిర్లక్ష్యం చేయటము, సమయానికి వసూలు చేయాల్సిన దాన్ని వసూలు చేయక, మీరు కట్టాల్సిన వాటిని కట్టకపోగా ఆర్థిక పరిస్థితికి సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు చిన్న చూపు చూడటం వలన చాలా ఇబ్బందుల్లో పడే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఎన్ని మీకు వ్యక్తిగత జీవితంలో సంతోషకరమైన అంశాలున్నా బాధాకరమైన అంశాలున్నా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకునే ప్రయత్నాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యకాలంలో చాలామంది డబ్బును సంపాదించేటటువంటి ప్రయత్నాల్లో ఆ డబ్బుని రిస్కులో పెట్టి పెట్టుబడులు పెట్టి కొంతమంది మంది మాటలు నమ్మి, మధ్య వాళ్ళ మాటలు నమ్మి, వేరే వాళ్ళ మాటల మీద ముందుకు వెళ్ళి వారి చేతిలో బలి అయిపోయి బతుకుల్ని స్థితిగతుల్ని పలసన చేసుకొని ఊరకనే బుగ్గిపాలయ్యేటటువంటి మార్గాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా ఎదుటివాడు ఎవడో మిమ్మల్ని బాగు చేస్తాడు అని అంటే అలా బాగు చేసేటటువంటి అవకాశం ఉంటే వాడే బాగుపడతాడు. కానీ అందులో మిమ్మల్ని బాగు చేసేదానికి మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మిమ్మల్ని ముందు పెడుతున్నాడంటే అది మీకు నష్టం జరుగుతుందని అర్థం. దాన్ని గ్రహించి ఎక్కడా కూడా అతిగమించిన ఆశతో అతిగమించిన ఆలోచనతో ఈ సమస్య కాలం ఈ సమయకాలం అంతా కూడా పేరాశతో కానీ ఒకరిని మాటలు నమ్మి కానీ ముందుకు పోతే చాలా ప్రమాదాలు ఎదురవుతాయి. ఆటి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటే ఆర్థిక పర రంగాల్లో మంచిగా ఉంటుంది.
ఇక భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న సమస్యలు తొలగిపోవటము, ఒకరికి మధ్య ఒకరికి మంచి అభిప్రాయాలు ఏర్పడటము, కొంత కుటుంబంలో పిల్లలు, కుటుంబ విషయాలు, ఇంట్లో ఇంతకు ముందున్న సమస్యలు, చికాకులు ఏవైతే ఇంతకు ముందు మీకు చెప్పినట్టుగా ఉన్నాయో అవన్నీ కూడా ఇరువురు కొంచెం భార్యాభర్తలలో, స్త్రీ పురుషుల్లో కొన్ని బాధ్యతలు కరెక్ట్గా పాటిస్తే ఇంటి విషయాలు కూడా మీ కంట్రోల్లోకి వచ్చే ప్రయత్నాలు కూడా తప్పకుండా జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసకాలంలో కోపాన్ని విడిచిపెట్టాలి, నిదానాన్ని జాగ్రత్తగా అవలంబించాలి. సమస్యని ఆవేశంతో కాకుండా, ఆందోళనతో కాకుండా, ఎదుటివారు ఒక మాట అన్నా మాట పడే స్థితి మీకు లేకపోయినా కానీ అనువుగాని సమయంలో మనం అధికులము అనటానికి వీల్లేనప్పుడు పడటము, అప్పుడు మాట పడినా దీని మీద వాళ్ళ మీద అధికారం చలాయించే ప్రయత్నం మీకు గతంలో ఉన్నప్పుడు తొందరపడే ప్రయత్నాలు కాకుండా నిదానంగా ముందుకు వెళ్తే మంచిది. ఆరోగ్య సమస్యలు ఈ సమయకాలం కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అంటే సుఖవ్యాధులతో కూడినవి, గర్భాశయానికి సంబంధించినవి, హార్టుకు సంబంధించిన సమస్యలు మాత్రం చాలా ఎక్కువగా మిమ్మల్ని ఇన్ఫెక్ట్ చేస్తాయి. అందులో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇక శత్రువులు అయితే ఇక మీకు చాలా ప్రమాదకరమైనటువంటి సంఘటనలు గురి చేయడానికి మిమ్మల్ని కాచుకొని తిరుగుతారు. ఒకప్పుడు మీ మూలాలు, మీ వ్యక్తిగత విషయాలు తెలిసిన వారే మిమ్మల్ని ప్రమాదాల్లో పడేసే మార్గాలు చేయొచ్చు. కాబట్టి అలాంటి వారి నుంచి మాత్రము చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక పిల్లల చదువుల గురించి బాధపడే తల్లిదండ్రులకి ఒక మంచి శుభవార్తలు వినటము, పిల్లల చదువుల గురించి వాళ్ళ యొక్క ఎగ్జామినేషన్స్ గురించి ఏవైతే ఉన్నాయో దాంట్లో పిల్లలు మంచి వాళ్ళ చదువు మీద శ్రద్ధత, అలాగే పెద్దవాళ్ళు కూడా వాళ్ళకు మంచి సపోర్ట్ చేసేటువంటి విధానము అనుకూలంగా మారుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంత ఆరోగ్య ప్రయత్నాలు ఇట్లా ముఖ్యంగా మితిమించిన టెన్షను, మితిమించిన సమస్య పెట్టుకోకుండా ఆరోగ్య ప్రభావంగా హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయటం చాలా మంచిది. ఇందాక మీకు చెప్పినట్టుగా ఏదైతే కొన్ని సుఖవ్యాధులు, హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైతే మీకు ఎంటాడే భయంకరమైన ప్రమాదం ఉందని చెప్పానో దానికి తగ్గట్టుగా మీరు ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇక పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, గృహాలు మారేవి, శుభప్రదమైన అంశాల గురించి మనం చూసినట్లయితే ఈ సమయకాలంలో చాలా వరకు మీకు మంచి మంచి పరిస్థితులు జరగడానికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఇందులో శుభప్రదమైన అంశాలు ఏమైనా ఉన్నా వాటిని కూడా ముడిపెట్టడానికి మీరు చేసే ప్రయత్నాలు మీకు సానుకూలంగా మారతాయి. కాబట్టి ఆ ప్రయత్నాల్లో మీరు ముందుకు వెళ్ళొచ్చు. ముఖ్యంగా మీకు మాత్రము జనుల దృష్టి వల్ల, శత్రువుల ప్రభావం వల్ల, కొంతమంది మీకు చెడు చేసేటటువంటి వ్యక్తుల వలన ఏదైనా మీకు కుటుంబంలో కొన్ని అలజడులు జరుగుతున్నాయంటే, ఎన్ని చేసినా మీకు కలిసి రాకపోవటం అవుతుంది అంటే ఈ మాసం వరకు కూడా ఉండి ఈ మాసంలో కూడా మీ పరిస్థితులు ఇంకా మీరు డెవలప్ లేకోకుండా నష్టాలు పడుతూ ఆరోగ్య స్థితిగతులు, కుటుంబ పరిస్థితులు, వ్యక్తిగత విషయాల్లో ఇంకా మీరు ఏదైనా బాధలు అనుభవిస్తున్నారు అని అనుకుంటే మాత్రం అలాంటివి చాలా కాలంగా మిమ్మల్ని వెంబడిస్తున్నాయంటే మాత్రం తప్పకుండా మీకు శత్రువుల ప్రభావం కావచ్చు, కొంతమంది దుష్టులు చెడు చేసే మనుషుల వలన కావచ్చు, మీ వ్యక్తిగత జీవితాల్లో మీకు నష్టం చేయాలనుకున్నటువంటి కొన్ని దుష్ట కార్యక్రమ కార్యాచరణ వలనైనా ఉండొచ్చు. కాబట్టి అటువంటి ఏదైనా ఉండున్నప్పుడు వాటిని మనం తెలుసుకొని అది దైవమా లేకపోతే మన కర్మఫలమా లేకపోతే దెయ్యమా అనేది కూడా నిర్ధారణ చేసుకోవాలి. సమస్యను ఎప్పుడు ఎక్కువ కాలంగా దాన్ని ముడిపెట్టుకునే మార్గం చేసుకోవద్దు. ఇంకా మీకు ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉండి వాటి గురించి మీకు పూర్తిగా విషయాలు తెలియకపోతే తప్పకుండా మీరు కన్సిడర్ చేసి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.